అదే ఎప్పుడు డెలివరీకి వచ్చారు మీరు, ఏమైందని చెప్పి.
మొన్న డెలివరీకి వచ్చినాం. మొన్న వచ్చి జాయిన్ అయినాం.
మీ పేరు, విలేజ్, అమ్మాయి పేరు?
కోటపల్లి మండల్, ఎన్నారం గ్రామం. ఆనంద్ నా పేరు, నా భార్య పేరు రజిత. ఇక నిన్న 11 గంటలకు డెలివరీ అయింది. డెలివరీ అయింది, అంతా మంచిగా ఉన్నది, పాప మంచిగా ఉన్నది, అంతా మంచిగా ఉన్నది. ఇక లోపలికి తీసుకొని చేసిర్రు. నైట్ 12 గంటలకు ఇంజక్షన్ ఇచ్చారు. ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత ఏమైందో ఏమో, 20 మినిట్స్లో చనిపోయింది. చనిపోయినాక వచ్చిర్రు వాళ్ళు. మళ్ళా వేరే వాళ్ళు చెప్తేనే వచ్చారు, లేకపోతే వాళ్ళ అబ్జర్వేషన్ ఎవరు లేరు అసలు. డాక్టర్లు లేరు, నర్సులు లేరు, ఎవరు లేరు.
ఎందుకు చనిపోయిందన్న విషయం చెప్పారా మీకు?
వాళ్ళు ఎందుకు చనిపోయింది అని అంటే ఫిట్స్ రావచ్చు అని అంటున్నారు, కానీ కన్ఫర్మ్ ఏం లేదు. ఫిట్స్ రావచ్చు. ఒకటి నోస్ నుంచి బ్లడ్ వచ్చింది. బ్లడ్ వచ్చింది. ఎందువల్ల చనిపోయింది ఏంది తెలియదు.
మీరేమనుకుంటున్నారు మరి, ఎట్లా
మేము ఆ ఇంజక్షన్ వల్లనే వీళ్ళు పట్టించుకోకనే అసలు చనిపోయింది. అసలు 12 గంటలకు బేబీకి పాలిచ్చింది. పాలిచ్చింది. వాళ్ళు 12 గంటలకు వచ్చినప్పుడు ఏమన్నా తినిపిండి అంటే తినిపించలేదు. మళ్ళీ ఏమన్నా అయితే మళ్ళీ ఇట్లా అని పొద్దున్న తినిపిస్తే వస్తుంది అన్నట్లు తినిపించలేదు, ఏం తాపలేదు.